నా పేరు Balsa Prasad, the Kavali Kirana Merchants Association. ఈరోజు ముఖ్య కారణం ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం ఏమనగా, ఈ సైబర్ ఫోన్ కాల్స్. ఈ సైబర్ ఫోన్ కాల్స్ ఎలా ఏంటంటే ప్రతి ఒక్క మా అసోసియేషన్ సభ్యులు కానీ మిగతా షాపుల వారు కానీ ఎవరికైనా కానీ ఈ సైబర్ ఫోన్ కాల్స్ ఫోన్ చేయటం, బెదిరియటం, బెదిరియటం బెదిరించిన తర్వాత ఫోన్ పే నెంబర్లు ఇవ్వటం, అదేమంటే మీరు ట్రేడ్ లైసెన్స్ కట్టాలి, లేదంటే ఫుడ్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ లేదా లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ మేము ఫోన్లు చేస్తున్నామని చెప్పడం, మున్సిపాలిటీ ద్వారా కానీ ఈ విధంగా ఫోన్లు చేయటం, మేము బెదిరియటం, మమ్మల్ని బెదిరియటం, మీరు ఫోన్ పే ద్వారా డబ్బులు కట్టాలి, మీరు ట్రేడ్ లైసెన్స్ కట్టలేదు, రెన్యువల్ చేయలేదనో, లేదంటే డిపార్ట్మెంట్ ద్వారా లేబర్ డిపార్ట్మెంట్కి లైసెన్స్ కట్టలేదనో, ఈ విధంగా ఫోన్లు చేయడం, బెదిరియటం అనేది జరుగుతుంది. దీని గురించి మేము రెండు నెలల క్రితమే ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఆయన ఆ రోజు కూడా స్పందించి మన సిఐ గారికి చెప్పడం జరిగింది. ఆ రోజు సిఐ గారు వాళ్ళని మందలేయటం, మనిషిని దొరకటం, వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. గత రెండు నెలల క్రితం కావలి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ చెప్పి ట్రేడ్ లైసెన్స్ మీరు కట్టలేదు, మీరు కట్టాల్సిందని చెప్పి, లేదా రెన్యువల్ లైసెన్స్ కట్టలేదని చెప్పి బెదిరియడం జరిగితే మేము మున్సిపాలిటీ వాళ్ళ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. సార్ కూడా స్పందించి మేము దీన్ని గట్టిగా ఇష్యూ చేసుకుంటామండి, మేము దీన్ని ఏ విధంగా సరే సాల్వ్ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు సిఐ గారితో కమిషనర్ గారు మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఆ రోజు స్పందించి సిఐ గారు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. బట్ మళ్ళీ ఒక one month back food inspector అని చెప్పి మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది. మా ఆ రోజు కూడా ఈ విధంగా ఫోన్ చేయడం, ప్రతి ఒక్క షాపు సభ్యుని భయపెట్టడం, ఏ విధంగా అంటే షాపుల వాళ్ళు భయపెట్టడం, ఒక కేవలం కిరాణా షాపుల అసోసియేషన్ కిరాణా షాపు సభ్యులనే బెదిరియటం, అది ఏందో నాకు అర్థం కాలే. షాపు కిరాణా షాపులు అంటే ఏ విధంగా ఉంటున్నారో ఏందో నాకేం అర్థం కావట్లే. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అని చెప్పడం, కిరాణా షాపుల వాళ్ళు బెదిరియటం, ఫోన్లు చేయటం, మీరు మేము వచ్చున్నాము, ఈ షాప్ సీజ్ చేస్తాము, ఈ విధంగా బెదిరియటం, మా వాళ్ళు భయపెట్టడం, ఇదే టూ మంత్స్ నుంచి జరుగుతూ ఉంది. One month back food department అని చెప్పి ఫోన్ చేశారు. మేము డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసాం. ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నారంటే, ఇది మా సమస్య, ఇది ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాదండి, మీకు ఫేక్ కాల్స్ వస్తున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండండి, మేము కూడా ఫాలోఅప్ లో ఉంటామని చెప్పడం జరిగింది. అందరితో ఆ రోజు అందరికి ఫోన్లు చేయడం, మా అసోసియేషన్ లో గ్రూపుల్లో పెట్టడం, ప్రతి ఒక్క గ్రూపుల్లో సెండ్ చేసి అందరం కూడా అప్రమత్తంగా ఉండడం కూడా జరిగింది. నిన్నటి రోజు లేబర్ డిపార్ట్మెంట్ అని చెప్పి రానా చౌదరి అనే అతను ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి సభ్యులు బెదిరియటం, షాపుల దగ్గరికి వచ్చారని చెప్పడం, మీరు రానది సీజ్ చేస్తామని చెప్పడం, రాకపోతే ఈ విధంగా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇది ఏంది, ఎంతవరకు ఇది అని చెప్పి మేము కూడా ఫాలోఅప్ లో గట్టిగా ఉన్నాం. రాత్రి అంతా వాటి కోసం ప్రయత్నించాం, దొరకల. ఈ రోజు మార్నింగ్ మళ్ళీ షాపులు షాపుల దగ్గరికి వెళ్ళటం, అది ఏ షాప్ అయినా కానీ షాపుల దగ్గరికి వెళ్ళటం, లేదంటే ఇంకో దగ్గర పోవటం, మేము పలానా డిపార్ట్మెంట్ వస్తున్నాము, మీరు లైసెన్స్ కట్టలేదు, మీరు లేబర్ లైసెన్స్ తీసుకోలేదు, మీ షాపులో వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా బెదిరించేదిను వాళ్ళని అడగడం జరుగుతుంది.
లేదంటే ఫోన్ పే నెంబర్ వేయటం, ఫోన్ పే కొట్టడం అని చెప్పి జరుగుతా వస్తా ఉంది. ఇది ఈ రోజు దీన్ని గట్టిగా ఇష్యూ చేసి మన ఎమ్మెల్యే గారికి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు దాన్ని స్పందించి ఇమీడియట్ గా మీరు కేసు పెట్టండి, నేను మాట్లాడతాను, మీ ముందు నేను ఉంటాను, మీ షాపులో ఏం జరిగినా సరే నేను ముందు నడిపి మాట్లాడతానని చెప్పి ఆయన కూడా గట్టిగా మాకు న్యాయం చేయడం జరిగింది. అలాగే సిఏ గారితో కూడా కంప్లీట్ వనిత పత్రం వేయడం జరిగింది. సిఏ గారు కూడా బాగా స్పందించారు. ఆయన కూడా నేను already last two months back Kavali municipality వారు చెప్పగానే, నేను కమిషనర్ చెప్పగానే నేను ఫాలోఅప్ అయ్యానమ్మా, గట్టిగా చూశాను. మళ్ళీ ఈ రోజు ఇది జరుగుతుంది కాబట్టి ఈసారి గట్టిగా కూడా వాడిని ఏ విధంగా చేయాలో, వాడు ఎక్కడ ఉంటాడు ఏందని గట్టిగా పట్టుకొని మీ ముందుంచి మేము మీకు దగ్గర న్యాయ న్యాయం చేస్తామని చెప్పి మాకు ఎంతో గొప్పగా చెప్పడం, ఎంతో ఆ భరోసా ఇవ్వడం జరిగింది.
అప్డేట్స్ కోసం వెంటనే మన డిఏఆర్ ఫోకస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.